గణేష్ ఉత్సవాల సందర్భంగా మనం అందరం కూడా ప్రతి ఇంట్లో మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
జై గణేష్. హిందువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మిత్రులారా, వినాయక చవితి చేసేది పర్యావరణాన్ని కాపాడటానికి. కాబట్టి మనందరం కూడా మట్టితో చేసిన వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని కాపాడుతూ ఆ ఉత్సవానికి ఏదైతే మట్టి వినాయకుల్ని పూజిస్తూ పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
నమస్తే, అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. చక్కగా మట్టి విగ్రహాలు వాడదాం. మట్టి మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది, మనకు సారవంతమైనటువంటి ఎరువుగా మారుతుంది. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మట్టి వినాయకుడిని వాడదాం. పత్రిని మనస్ఫూర్తిగా వినాయకుడికి సమర్పించి పూజించి ధన్యులమవుదాం.
శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం పాత శివాలయంగా పేరొందిన దేవస్థానము. ముందుగా తెనాలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా అందరికీ మనవి చేయిందేమనగా, అందరం కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుల్నే పూజిద్దాము, ప్రకృతిని కాపాడదాము.
ముందుగా భక్తులకి వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు భక్తులందరూ తెనాలి పట్టణంలో ఏదన్నా కానీ అందరూ కానీ మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
గణపతి మహారాజ్కి జై. రేపు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణయుక్తంగా అందరూ వినాయక చవితి చేసుకోవాలని మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి.
అందరికీ హిందూ సోదరులందరికీ బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వినాయక చవితి ఆ ఒక విఘ్న వినాయకుడినటువంటి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మనందరం కూడా మట్టి వినాయకుడిని ఎక్కువ ప్రోత్సహించి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని రద్దు చేసే విధంగా మట్టి వినాయకుల్ని, బంకమట్టితో చేసిన వినాయకుల్ని పూజించే విధంగా మనందరం కూడా అడుగు ముందుకు వేయాలని కూడా తెలియజేసుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై శ్రీరామ్.
ముందుగా హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మట్టి వినాయకుడిని పూజించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. జై బోలో గణేష్ మహారాజుకి
జై.
హిందూ బంధుమిత్రులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనమందరం మట్టి వినాయకుల్ని పూజించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. జై గణేష, జై జై గణేష.